అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని చిన్మయ నగర్ సమీపంలోనే ఉన్న ప్రభుత్వ జేఎన్టీయూ విశ్వవిద్యాలయం నందు ఎన్టీఆర్ ఆడిటోరియంలో శనివారం మూడు గంటల పదహైదు నిమిషాల సమయంలో జేఎన్టీయూ యూనివర్సిటీ కాలేజ్ డే మరియు sports day two thousand twenty five celebration కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఓఎస్డి విసి దేవన్న ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా విసి దేవన్న మాట్లాడుతూ, కళాశాల ఎంతో గొప్ప చరిత్ర ఉందని, అనేక మంది ఈ ఇంజనీరింగ్ కళాశాలలో చదువుకొని ఉన్నత స్థాయికి చేరుకోవడం జరిగిందన్నారు. ఇప్పుడున్న విద్యార్థులు కూడా వారికి నచ్చిన ఫీల్డ్ను ఎంచుకొని వారి జీవిత ఆశయాలను సాధించాలన్నారు. కళాశాల అభివృద్ధికి విద్యార్థినులు, అధ్యాపకులు, పూర్వ విద్యార్థులు కీలక పాత్ర పోషిస్తారన్నారు. విద్యార్థినులు విజ్ఞానాన్ని మరింత పెంపొందించుకునే గొప్ప అవకాశాన్ని ప్రతి ఒక్క విద్యార్థి అందిపుచ్చుకోవాలన్నారు. విద్యార్థినులకు జ్ఞానముతో పాటు క్రమశిక్షణ, ఇతరులతో ఎలా మెలగాలనేది, సంపూర్ణ విద్యార్థిగా మెలగడానికి ఈ జేఎన్టీయూ విశ్వవిద్యాలయం ఎంతగానో ఉపయోగపడుతుందని, ఈ యూనివర్సిటీలో చదువుకున్న ప్రతి ఒక్క విద్యార్థి భవిష్యత్తులో మరింత ఉన్నత స్థాయికి చేరుకోవాలని O S D vice chancellor professor N Devanna పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ చెన్నారెడ్డి మరియు పలువురు డైరెక్టర్లు, కళాశాల వైస్ ప్రిన్సిపల్ వసుంధర, ఇతర హెచ్ఓడీలు, విద్యార్థినీలు, ఇతర సిబ్బంది, అవుట్సోర్సింగ్ సిబ్బంది అంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.